సీఎం రేవంత్ రెడ్డి సార్ అంటే మళ్ళీ ఏందనేది ప్రూవ్ చేసిండబ్బా. ప్రతి ఒక్కరు వినాల్సిన విషయం. తెలంగాణలో ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్కి పోతే ఒకటి స్కానింగ్ ఉంటే ఇంకొకటి ఉండదు, ప్రతి ఒక్కటి ఈజీసీ ఉంటే ఇంకొకటి ఉండదు, ఏదో ఒకటి ఉండకుండా ఉంటుంది. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ ఎంత గొప్ప పని చేసిండనంటే 12,000 కోట్లు ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్స్ పైన. ఎందుకు అనంటే ఇది ఈ బాధ అనేది ఓన్లీ పేదోనికి ఒక్కనికే తెలుస్తుంది. పైసలు ఉండి ప్రైవేట్ హాస్పిటల్కి పోయేటానికి అసలుకి ఈ బాధ అనేది తెలియదు. ఎందుకంటే పేదోడు ఎందుకు పోతాడు, వాడి దగ్గర డబ్బులు లేకుండా పోతాడు. కానీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు ఎంత గొప్ప పని చేసిందంటే ప్రతి ఒక్క పేదోని హెల్త్ బాగుండాలి అనే ఆలోచనతోని బెడ్స్ అయినా చాలా రకరకాలుగా ఎంత మంచి ఆలోచన తెలుసా ఇది. ఎవరైనా పేదోళ్ళ గురించి పట్టించుకున్న తావుండేనా గత 10 ఏళ్ళ కింద? ఎవరు పట్టించుకోలేదు పేదోళ్ళని. ఎక్కడ ఉండాలనో పేదోడు అక్కడనే ఉన్నాడు. ఓన్లీ ఉన్నోడే ఉన్నోడు అయిపోయిండు తప్పించి, కానీ పేదోడు ఎక్కడ ఉండాలనో అక్కడనే ఉండిపోయిండు.